ఇది చాలా అందంగా ఉన్న ప్లేస్ అండి. ఇక్కడ మనకి యోగాకు సంబంధించిన అనేక విగ్రహాలు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇది గోవాలో పానాజీ సిటీ దగ్గరలో ఉందండి. చక్కగా అందమైన సముద్ర తీరం, ఆ పైన కొండలు, కాటేజీలు చూడడానికి చాలా చక్కగా అందంగా ఉంది ప్రదేశం. Very beautiful. మనం ఇక్కడ చూడొచ్చండి, చక్కగా విగ్రహాలు కూడా చేశారు. ఈ విగ్రహాలను చూస్తుంటే నిజంగా పోస్టర్స్ కరెక్ట్గా వచ్చేటట్లు చెక్కడం అనేది చాలా గ్రేట్, చక్కగా చేశారు. శీర్షాసనం అండి, పద్మ శీర్షాసనం. మరి ఎలాగా చూస్తుంటే మనకు కనిపిస్తున్నది ఇక్కడ విగ్రహాలన్నీ కూడా చాలా అందంగా తయారు చేశారు. ఇక్కడ చూస్తే బీచ్ అందంగా చూడండి, చాలా చక్కని బీచ్, కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు అందంగా చూస్తూ. ఆ పైన కొండలు, చక్కగా చుట్టూ బోట్లు అండి, పెద్ద పెద్ద బోట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు ఆసనాలకు వచ్చారా, హలాసనంలో వేరియేషన్గా మనం చెప్తాము. చూడండి, ఇది చక్కగా చేతులు పట్టుకునే విధానం చూడడానికి చాలా చక్కగా అందంగా చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మనకి అందమైన చక్కని ఆ బ్యూటిఫుల్ సీనరీస్, ఎంతమంది విజిటర్స్ వస్తూ చూస్తూ ఉంటారండి దీన్ని. ఉగ్రాసన్ మనం భూమాసనంగా చెప్తూ ఉంటాం. ఈ చక్కగా ఇక్కడ మనకు కనిపిస్తుంది హలాసన. హలాసన చేసే విధానం చూడండి, కరెక్ట్గా క్లియర్గా ఇక్కడ మనకి చూపించడం జరిగింది. విగ్రహం చాలా చక్కగా చెక్కారండి. ఇంకా ముందుకు వెళ్దాం. ఇక్కడ ఒక అందమైన బోట్లు, పక్కన సముద్రం కూడా చాలా చక్కగా ఉందండి. అలలు, చిన్న చిన్న అలలతో ఒక జలాశయం లాగా ఉంది ఇది. ఇక్కడ మనం చూడొచ్చు చక్కని విగ్రహం, జాను శీర్షాసనం. మరి అక్కడికి వెళ్దామండి. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే అందమైన ఆ ప్రదేశాలు కనిపిస్తున్నాయి మనకి. ఇక్కడ చిన్న చిన్న బోట్లు కూడా చక్కగా వలలేసుకొని చిన్న చిన్న చేపలు పట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ మనకి తరంగాలు కూడా చాలా తక్కువగా చిన్న చిన్నగా వస్తున్నాయి. ఆ క్రూయిజ్ కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ మనం ఇంకా వెళ్తూ ఉంటే ముందుకు మనకు కనిపిస్తుందండి మత్స్యాసనం. ఈ మత్స్యాసనం చక్కగా తయారు చేశారండి విగ్రహాన్ని. సర్వాంగాసనం చేసిన తర్వాత మనం కౌంటర్ పోజ్గా చేస్తాం మత్స్యాసనం.
ఇంకా బ్యూటిఫుల్ చక్కని సీనరీస్ మనకు కనిపిస్తున్నాయి అన్నీ కూడా. ఇవ్వండి, మనతో వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా ఫోటోలు తీసుకుంటున్నారు. ఇక్కడ గోముఖాసనం అద్భుతంగా చెక్కడం జరిగిందండి గోముఖాసనం. ఇగో మనతో వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఇది చూస్తున్నారు. అక్కడ కూడా ప్లేస్ అంతా కూడా మంచి ప్లేస్ దొరికిందండి మీకు రవి గారు అంటున్నారు. చాలా thanks, మంచి ప్లేస్ తీసుకొచ్చారు అందరూ కూడా. మరి ఇక్కడ మనకు చూడొచ్చండి, కందరాసనం అని ఉంది. మనం సేతుబంధాసనంగా చెప్తాము. చూడండి, చక్కగా విగ్రహాన్ని అందంగా చెక్కడం జరిగింది ఇక్కడ. కందరాసన, సేతుబంధాసన. ఇంకా ముందుకు వెళ్దాం. అదిగోండి, అక్కడ పెద్ద షిప్లు మనకు కనిపిస్తున్నాయి అందంగాన. చాలా చక్కగా ఉన్నాయండి వాతావరణం అంతా కూడా. అర్ధమచ్చేంద్రాసనం అండి. చాలా చక్కగా చెక్కారు అర్ధమచ్చేంద్రాసనం. పొజిషన్ కరెక్ట్గా, చేతులు కాళ్ళు కరెక్ట్గా వచ్చినట్లు. ఇంకా ముందుకు వెళ్దామండి. అక్కడ మనకు కనిపిస్తుంది క్రూయిజ్, చాలా బిగ్ క్రూయిజ్ అండి ఇది. ఇక్కడ ఉంది మనకి ధనురాసనం. చక్కగా భుజంగాసనం చాలా చక్కగా చెక్కారు విగ్రహం, ఎక్సలెంట్. ఇంకా ముందుకు మనం వెళ్తూ ఉంటే చక్కగా బ్రిడ్జి కూడా బాగా కట్టారండి ఇక్కడ. ఇక్కడ దూరంగా కొండలు, ఇక్కడ ఒక విగ్రహాన్ని మనం చూడొచ్చు, చక్కగా చెక్కారు స్తూపం. ఇక్కడ మనకి చాలా చక్కని ప్లేస్ అండి. అసలు ఆసనాలు ఎలా చేయాలి, ఎందుకోసం చేయాలి, ఆసనాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది కూడా మనం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ పంచభూతాలంటే ఏంటి, మహాభూతాల గురించి వివరణిస్తూ ఆసనానికి సంబంధించిన అనేక విషయాలు అనేది తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ మనం అండి మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసే ఆసనాలు ఇవి. మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివేట్ చేసే ఆసనాలు, మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేసే ఆసనాలు, అనాహత చక్రాన్ని యాక్టివేట్ చేసే ఆసనాలు. మనకి చక్రాల గురించి క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి, చక్రాస్. ఇక్కడ విశుద్ధ చక్రం యాక్టివేట్ చేసే ఆసనాలు, ఆజ్ఞా చక్రాన్ని యాక్టివేట్ చేసే ఆసనాలు మనం చూడొచ్చు. ఆజ్ఞా చక్రం పైన మనకి మూల మంత్రం అంటాం కదండి, మూల మంత్రాలు కూడా రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, హం ఇలా మూల మంత్రాలు కూడా రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనస ఎలా యాక్టివేట్ అవుతుందో మళ్ళీ మనం చూద్దామండి. ఇక్కడ సహస్రార చక్రం యాక్టివేట్ చేసే ముఖ్యమైన ఆసనాలు, దాని యొక్క మూల మంత్రం మనం ఇక్కడ చూడొచ్చు. చక్కగా వివరణ కూడా ఇవ్వడం జరిగిందండి. లాస్ట్గా ఇక్కడ మనం ఇక్కడ మనకి ఒక వివరణ ఇస్తూ ఒక పలక మీద అన్నీ రాయడం జరిగిందండి, ఒక ప్లేట్ మీద అంతా కూడాను. స్తూపానికి దూరంగా మనం వెళ్తున్న కొలది ఇంకా పెద్దగా చుట్టూ ఈ ప్రదేశం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా చక్కని గాలి అండి. ప్రాణాయామం చేసుకోవడానికి కూడా ప్రత్యేకమైన ప్లేస్ అనేది ఏర్పాటు చేయడింది. అప్పుడప్పుడు ఫారినర్స్ కూడా ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ తపోలోకం అనే చక్క విగ్రహాలు కూడా చాలా బాగా పెట్టారండి. సిట్టింగ్ ఎలా కూర్చోవాలి అసలు అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ విగ్రహం చేశారు చూడండి, అందంగా చాలా చక్కగా. ఇక్కడ చూడండి, ముద్ర కూడా చక్కగా ముద్ర పెట్టుకొని ఆ ముద్ర ఏ విధంగా ఉందో చూడండి. ఇక్కడ కూర్చున్న ఆయన ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు. దీక్షతో ధ్యానం చేస్తున్న ప్రతిమను మనం చూడొచ్చు. ఇక్కడ చాలా అద్భుతం. అక్కడ కూడా ఒక ప్రతిమను మనం సముద్ర తీరం అండి. అక్కడ పెద్ద షిప్ మనం చూడొచ్చు. చుట్టూ కూడా అందమైన ప్లేస్. ఇక్కడ చూడొచ్చు మనం విగ్రహాన్ని, సేమ్ అటువంటి విగ్రహాన్ని ఎల్లో కలర్లో, సారీ గోల్డ్ కలర్లో తయారు చేయడం జరిగింది. చక్కగా ధ్యానం చేస్తున్నారు. ఆ మూర్తిని మనం చూడొచ్చు. ముద్ర పెట్టే విధానం ఎక్సలెంట్. తప్పకుండా గోవా వస్తే ఈ ప్లేస్ని మనం విజిట్ చేయాలండి. ఇక్కడ మనందరం కూడా ప్రాణాయామం, ఆసనాలు లాంటివి చేసుకోవచ్చు. చక్కని ప్లేసు, దగ్గరలో హోటల్ తీసుకొని ఎక్సలెంట్ కనిపిస్తున్నాయి మనకి. తపోలోక యోగక్షేత్ర చూడండి, తపోలోక యోగక్షేత్ర.